वसुदेवसुतं देवं कंसचानुरमर्दनं देवकी परमानन्दं कृष्णं वन्दे जगद्गुरुम् ॐ नमो भगवते वासुदेवाय श्रीराधाकृष्णाभ्यां नमः ह्रीङ्कारासनगर्भिता नरसिखां सौः क्लीं कलां बिप्रतीं सौवर्णां वरधारिणीं धौतां त्रिणेत्रोज्ज्वलां वन्दे పుస్తక పాశం ముజ్వలాం గౌరీం త్రిపురాం పరగ శ్రీ చక్రీం ఓం శ్రీ దుర్గామీశ్వర మనకి సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అసలు గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయో మనం మొట్టమొదటగా చూద్దాం రాహువు కుంభరాశిలో ఉన్నాడు కేతువు సింహరాశిలో ఉన్నాడు శని మరి ఈ యొక్క మేనరాశిలో ఉన్నాడు ఆ తర్వాత గురుడు మనకి మిథున రాశి సంచారము అలాగే ఈ యొక్క శుక్రుని తీసుకుంటే మనకి పద్నాలుగు సెప్టెంబర్ వరకు కర్కాటక రాశి ఆ తదనంతరం మనకి సింహ రాశిలో ఉంటాడు అలాగే ఈ యొక్క కుజుణ్ణి కనుక మనం తీసుకుంటే మనకి పదమూడు సెప్టెంబర్ వరకు రాశి ఆ తర్వాత మనకి తులారాశి సంచారం రవిని కనుక తీసుకుంటే ఇప్పుడు రవికేతువులు ఇద్దరు కూడా సింహరాశిలో ఉన్నారు మరి పద్నాలుగు ఆగస్టు దాటిన తర్వాత అంటే మనకి ఎప్పటి వరకు సెప్టెంబర్ పద్నాలుగో తేదీ వరకు కూడా ఈ రవిగ్రహము మనకి సింహరాశిలో ఉండడం జరుగుతుంది ఆ తర్వాత పద్నాలుగు సెప్టెంబర్ తర్వాత మనకి రాశి సంచారం జరుగుతుంది ఈ విధంగా ఉన్నటువంటి గ్రహస్థితిగతులతో ద్వాదశ రాశుల వారికి ఏ ఏ ఫలితాలు ఇస్తాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా మనకి ఈ యొక్క రవి కేతువులు కూడా మనకి పద్నాలుగు సెప్టెంబర్ వరకు సింహరాశిలో మనకి ఉండడం వలన ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు కొంతమందికి కలగడానికి అవకాశాలున్నాయి ఆరోగ్య భంగాలు కొన్ని రాసుల వారికి అలాగే కొన్ని రాసుల వారికి దీర్ఘకాలిక వ్యాధులన్నీ కూడా బయటపడడము మెడికేషన్ చేసుకోవడం ద్వారా మరి చక్కటి వ్యాధి నిర్ధారణ అనేటటువంటిది జరిగి క్రానిక్ డిజీజెస్ అన్ని కూడా తగ్గిపోవడం అనేటటువంటిది జరుగుతుంది ఈ కంజంక్షన్ అనేటటువంటిది ఉత్తమమైనటువంటి కంజంక్షన్గా మనం చెప్పుకుంటూనే పూర్వజన్మలో మనకున్నటువంటి పితృ దోషాలు ఏవైతే ఉన్నాయో ఈ జన్మలో కూడా ఇవన్నీ కూడా మనకి బయటపడడం జరుగుతుంది తద్వారా మనము అనాథ పిల్లలకి ఆ తర్వాత సాధువులకి మనమందరం కూడా సహాయం ధన సహాయం చేయడం ద్వారా ఈ యొక్క పితృదోషాలు తీరిపోతాయి అలాగే ఈ యొక్క జగద్గురువైనటువంటి అయినటువంటి ఆనందమూర్తి ఆ శంభాల గ్రామానికి ఆయన ఫస్ట్ గా పుందాగ్ అనేటటువంటి ప్లేస్ని మరి అలాగే ఇది లాస్ట్ ల్యాండ్స్కేప్ శంభాల కలియుగాంతం అయిన తర్వాత దీన్ని చక్కగా ఎన్జిఆర్ఐ నేషనల్ జియోలాజికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ కూడా కన్ఫర్మ్ చేయడం అనేటటువంటిది జరిగింది కాబట్టి ఈ పితృదోషాలకి ఏకైక మార్గంగా పెద్దవాళ్ళ సేవ అనాథల సేవ వికలాంగుల సేవ అలాగే సత్పురుషుల యొక్క సేవ అనేటటువంటిది నిర్దేశించడం జరిగింది ఇకపోతే మనకి బుధుడు కుజుడు ఇద్దరూ కలిసి కన్ అనేటటువంటిది కన్యా రాశిలో మనకి పదమూడు సెప్టెంబర్ వరకు జరిగింది దీనివలన చాలామంది రాశుల వారికి మోకాళ్ళ నొప్పులు ఆ తర్వాత మోకాళ్ళల్లో గుంజు ఎరిథ్రైటిస్ ప్రాబ్లంతో వీళ్ళందరూ కూడా ఉండడం జరుగుతుంది కొన్ని రాసుల వారికి భయంకరంగా నడవలేకపోవడము ఇంకా అంతగా బాధించడం అనేటటువంటిది జరుగుతుంది అంతేకాదు నరాలలో బ్లడ్ ఫ్లో తక్కువై మరి హార్ట్ ఫెయిల్యూర్సు ఆ తర్వాత హార్ట్ అరెస్టులు ఇలాంటివి జరగడానికి కూడా అవకాశాలు కొన్ని రాసుల వారికి ఉన్నాయి దీనికి భయపడాల్సినటువంటి అవసరం లేదు ఏకైక రెమెడీ ఏమిటంటే మనము మెడికేషన్ చేసుకుంటూనే మరి ఈ అనాథ పిల్లలు సాధు పురుషుల యొక్క వాళ్ళకి ధాన్ ధన సహాయాలు చేసినట్లయితే వాళ్ళ యొక్క జగద్గురువులైనటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్ ఆనందమూర్తి గారి యొక్క ఆశీర్వాదం వలన తప్పకుండా మనం ఈ యొక్క సమస్యల్ని నుంచి మనం బయటపడతాం అదేవిధంగా ఈ యొక్క శుక్ర కుజులు ఇద్దరు కూడా చాలా కాలంగా ఉన్నారు ఆ శుక్రుడు ఇప్పుడు మనకి సింహరాశి ప్రవేశం పద్నాలుగో సెప్టెంబర్ దాటిన తర్వాత స్త్రీల నుండి అనేకమైనటువంటి వ్యతిరేకతలు ఆ తర్వాత స్త్రీల నుంచి అనేకమైనటువంటి సమస్యలు కొన్ని రాశుల వారికి రావడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి మనందరం కూడా ఇటువంటి విషయాలకి భయపడకుండా ఆధ్యాత్మిక సాధన చేయాలి జగద్గురువుల యొక్క సాధన అనేటటువంటిది ఆయన యొక్క ఆశీర్వాదం అనేటటువంటిది చాలా అవసరం జగద్గురువులు అయినటువంటి ఆదిశంకరాచార్యుల వారి ఆశీర్వాదం చాలా అవసరం మన వ్యక్తిగతమైనటువంటి సమస్యలు చాలా ఉన్నాయి ఇక్కడ రాశి ఫలాలు చెప్తున్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఎలా ఆలోచిస్తారంటే మాకు ఇప్పుడు సపోజ్ మీకు ధన సహాయం జరుగుతుంది ధన ఆదాయం బాగా పెరుగుతుంది అన్నాం అనుకోండి కష్టపడితేనే కదా మీరు అక్కడ ఉద్యోగాలు చేస్తేనే కదా ఇక్కడ వచ్చేది మరి అలా కాకుండా కష్టపడకుండా మనకు ఊరికనే మీరు రాశిలో చెప్పారండి అందుకని మనకి ధన సహాయం మాకు వృద్ధిలోకి వస్తారన్నారు రాలేదండి అని అనకూడదన్నమాట దీని ద్వారా మనము మిమ్మల్ని జగద్గురువులైనటువంటి ఆనందమూర్తి గారికి కనెక్ట్ చేయడం కోసమే మనము ఈ యొక్క రాశి ఫలాలు అనేటటువంటి చెప్తున్నాం మూడు వందల ఇండియాలో మూడు వందల ప్లేసుల్లో మనకి ఆనంద మార్గ ఆశ్రమాలు ఉన్నాయి నూట ఎనభై దేశాల్లో ఉన్నాయి ఐక్యరాజ్యసమితిలో సభ్యత్వం ఉంది సిబిఐతో పోరాడి ఎవరైతే కుట్రపూరితంగా ఆర్జీ శ్రీవత్సవ అనేటటువంటి ఐజీ స్థాయిలో ఉన్నటువంటి ఈ యొక్క ఐజీ గారు ఆయన బాబాని ఆనంద్ మార్గ ఆశ్రమాన్ని ఇబ్బంది పెడితే లెప్రసీ వ్యాధి వచ్చి అతని తర్వాత ఆయన పశ్చాత్తాపడి బాబా కాళ్ళ మీద పడి బాబా యొక్క కరుణతో ఆయన వ్యాధిని నివారణ చేస్తే ఇప్పుడు ఆనంద్ నగర్లో వాళ్ళ బంధువులంతా కూడా వాళ్ళు ఇప్పుడు యొక్క పుందాగ్లో ఆనంద్ నగర్ అంటాం మనం అక్కడ సాధన చేసుకుంటూ బాబా భక్తుడుగా ఉన్నాడు ఇది సిబిఐ అధికారులు అందరికీ తెలుసు ఇంకా ఆ కాన్స్పరసీలో ఎమర్జెన్సీ టైంలో లో ఇబ్బంది పెట్టినటువంటి ప్రతి ఒక్క ఐపిఎస్ స్థాయి అధికారులంతా కూడా సిబిఐ బీహార్ గవర్నమెంట్ అండ్ ముఖ్యంగా వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం వాళ్ళంతా కూడా మరి ఆ ఆ పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా ఈ రోజున బాబాకి పశ్చాత్తాపంతో బాబా మేము మీకు అన్యాయం చేస్తాం మేము విషయాన్ని పై ఫోర్స్ నుంచి కాన్స్పిరసీ అంతా కూడా జరిగింది అని సర్వేశ్వరానంద జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి కాలంలో ఇప్పుడు ఆ సర్వేశ్వరానంద గారికి వాళ్ళంతా కూడా బుక్ రిలీజ్ చేయడం జరిగింది అందరికీ ప్రపంచం అంతా బిదుతం అనమాట కాబట్టి మీ వ్యక్తిగత సమస్యలు అనేటటువంటివి గురువుగారి యొక్క అనుగ్రహంతో రావాలి కాబట్టి ఎవరైతే మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలు తెలుసుకోవాలనుకుంటున్నారో తప్పకుండా సమస్యల నుంచి పరిష్కారం మీరు పొందొచ్చు మనం నాన్ కమర్షియల్ బేసిస్తో చెప్పేవాళ్ళమని ప్రపంచం అంతా తెలుసు కాబట్టి మీరు ఇక్కడ ఉద్దేశం ఏంటంటే నేను ఒక ప్రొఫెసర్ని అయ్యుండి ఒక అధర్మణ మీద పండితుడిని అయ్యుండి కూడా మరి అష్టాదశ శక్తిపీఠాలకి ద్వాదశ జ్యోతిర్లింగాలకి ఆన్ డ్యూటీ మరి పేద పండితులందరితో కూడా వెళ్తాం వెళ్ళి అమ్మవారి కళా పోషణలు ఇవన్నీ కూడా చేసి వస్తాం స్వామివారికి మరి అటువంటిప్పుడు మీరంతా కూడా మీకు వ్యక్తిగత జాతకాలు తెలుసుకోవడానికి గురువు యొక్క స్థాయి చాలా అవసరము మీరు ములగుడి సత్యనారాయణ ముక్తి అని కొడితే యూట్యూబ్లో లో నా వీడియోస్ అన్నీ వస్తాయి కేవలం ఒక వీడియో చూసినంత మాత్రాన ఒక గురువు యొక్క ఇది మనకు అర్థం కాదు కాబట్టి మీరందరూ వ్యక్తిగత జాతకాలు కావాలని కోరుకునేటటువంటి వాళ్ళు మా యుఎస్ఏ నెంబర్ తర్వాత ఇండియా నంబర్ అంతా కూడా స్క్రీన్ మీద పెట్టడం జరిగింది అటువంటి వారికి నిజంగా అవసరం ఉన్నటువంటి వాళ్ళు మాత్రం మమ్మల్ని సంప్రదించవచ్చు తప్పకుండా మేము సేవ చేయడానికి మేము రెడీ అనమాట ఇంకా పన్నెండు రాశుల వారికి ఈ యొక్క సెప్టెంబర్ నెలలో రాజఫలాలు ఎలా ఉన్నాయో మనం ప్రాయంగా తెలిటాని ఐడియా మీకు ఇస్తాను వ్యక్తిగత జాతకాలు తప్పకుండా కొంచెం లేట్ అయినా కూడా మీ అందరికీ కూడా ప్రతి ఒక్కళ్ళకి వచ్చిన ఫోన్ వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి మేము చెప్తాం అన్నమాట చూడండి ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఉంటుందో మనం చూద్దాం మేనరాశి ఈ మేనరాశి వారికి అందరికీ కూడా మరి ఏర్స్ జరుగుతుంది ప్రబలంగా జరుగుతుంది అందరినీ భయపెడతారు మేము మీరు భయపడతా ఉంటారు ఆదాయాలు ఖర్చులు బ్రహ్మాండంగా ఉంటాయి అద్భుతమైన సంపాదన సంపాదించేస్తారు వర్క్ ఫ్రమ్ హోమ్ మేము చేస్తున్నామండి మేము వచ్చి హెడ్ క్వార్టర్స్కి వచ్చి జాబులులో మళ్ళీ మేము జాయిన్ అవుతాం ఆఫీసులకు వస్తామండి అంటే బ్రిడ్జ్ డ్యూటీలు చేయండి అని చెప్తారు తప్ప లేకపోతే ఇంటి నుంచి శుభ్రంగా చేసుకోండి అంటారు తప్ప మిమ్మల్ని యాజమాన్యాలు ఏమి కూడా ఇబ్బంది పెట్టం అలాగే మృష్టాన్న భోజనాలు పార్టీలు పబ్బాలు ఈ సెప్టెంబర్ నెలంతా కూడా అద్భుతాలు చేస్తారు లాంగ్ డ్రైవ్లు లవ్ డ్రైవ్లు ఎక్కువైపోతాయి మీకు అందరికీ కూడా మరి వాణిశ్రీ గారు చెప్తారు చక్కగా ఆ విధంగా ఆమె ఇంటర్వ్యూ కనుక మీరు చూసినట్లయితే ఈ యొక్క ప్రేమికులు ఎవరైతే ఉన్నారో లాంగ్ డ్రైవ్లు లవ్ డ్రైవ్లు వెళ్ళిన వాళ్ళు ఆరు నెలల్లో ఆ కారులో వేరే అమ్మాయి ఉంటుంది కాబట్టి మోసపోవడానికి అవకాశాలు ఉంటాయి జాగ్రత్త ఇది నేను చెప్పింది కాదు మాణిశ్రీ గారు చెప్పింది అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా మీనరాశి వారు పిల్లలకు కాస్త అనారోగ్యం అనేటటువంటిది కలుగుతుంది దానివల్ల కొంచెం కంగారు పెడతారు అండ్ ఈ యొక్క ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి ఈ గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా టీఏలు డిఏలు అరియర్స్లు అన్నీ కూడా సకాలంలో వస్తాయి గవర్నమెంట్ కాంట్రాక్టర్స్ ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరూ కూడా బిల్స్ అన్నీ కూడా ఇంకా శాంక్షన్ కాలేదు అనేటటువంటి వాళ్ళకి అందరికీ కూడా బిల్స్ శాంక్షన్ అవుతాయి కుక్స్ ఎవరైతే ఉన్నారో చెప్స్ ఎవరైతే ఉన్నారో రెస్టారెంట్లు ఎవరైతే నడుపుతున్నారో హాస్టల్స్ ఎవరైతే రన్ చేస్తున్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా బ్రహ్మాండంగా మీకు ఆదాయాలు బాగా పెరుగుతాయి అదే విధంగా మరి ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా మీరు ఇల్లులు కొనాలి అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా ఇల్లులు కొంటారు స్థలాలు లేనటువంటి వాళ్ళంతా కూడా స్థలాలు కొంటారు అలా మనశ్శాంతి అనేటటువంటిది ఒక్కటే ఉండదు మీ ఆడబడుచులు మిమ్మల్ని అర్థం చేసుకోలేదు అత్తగారులు మిమ్మల్ని అర్థం చేసుకోలేదు అనేటటువంటి అసంతృప్తి మిగిలిపోతుంది అయితే ఈ యొక్క ఈ మేనరాశి వారికి అందరికీ కూడా మనకి ముతుడు కుజుడు మనకి సెప్టెంబర్ పదమూడవ తేదీ వరకు మనకి సప్తమ స్థానంలో ఉండడం ద్వారా మనకి భార్యతో ఈ యొక్క జీవిత భాగస్వాములతో వ్యాపార భాగస్వాములతో కాస్త ఉద్రేకపూరితమైనటువంటి రావడానికి అవకాశాలు ఉంటాయి డిస్కషన్స్ అలాంటివన్నీ కూడా అవాయిడ్ చేసుకోండి మొగాల నొప్పులు రావడానికి అవకాశాలు ఉంటాయి ఎట్టి పరిస్థితుల్లో మొఘాల నొప్పులు ఇవన్నీ కూడా అర్థ హెరిథరైటిస్ లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వాళ్ళు భయపడాల్సినటువంటి అవసరం లేదు అదేవిధంగా ఈ యొక్క డిప్రెషన్కి ఈ యొక్క మీనరాశి వాళ్ళకి వెళ్ళడానికి ఏళ్ళుసిన సమయం కదా కాబట్టి భయపడకొద్దు మాకు ఒక స్నేహితుడు ఉన్నాడు మరి ఎప్పుడైతే డిప్రెషన్కి వెళ్తామండి అని అంటూ నాయన జాగ్రత్త అంటే నేను డిప్రెషన్ దగ్గరికి రానివ్వండి అని అంటాడు ఒక ఆర్డర్ తెచ్చుకొని నేను రెండు పెగ్గలేసేస్తానండి అన్నాడు అది నిజమే మరి డిప్రెషన్ రాకుండా ఆయన ఒంటరిగా అంటే జనాలతో ఉండదండి నేను జనాలతో పార్టీ చేసుకుంటాన అలాగన చక్కగా డిప్రెషన్ నుంచి నాయన ప్రాణం ప్రాణాపాయ స్థితి తెచ్చుకోవద్దు అండ్ టెండెన్సీ తెచ్చుకోవద్దు అని మనం చెప్పడం జరిగింది కాబట్టి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క మీనరాశి వారికి ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాల్ని పెద బ్రహ్మలకి మనం అందరం కూడా దానం చేయాలి ఆ రోజు శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి జన్మంలో ఉన్నటువంటి శని పనులు లేట్ అవుతున్నప్పుడు కూడా డిప్రెషన్లకు గురవద్దు పనులను వదిలేయొద్దు నెమ్మదంగా చేసుకోండి చక్కగా అలాగే మర్రిచు నీడలో ఇక్షణి జపాన్ని చేసుకోండి అదేవిధంగా ఈ యొక్క మనకి ఈ శని కాబట్టి మహాకాళి అమ్మవారి యొక్క మంత్రాలను జపించడం సాధన చేసుకోవడం పూజలు హోమాలు చేసుకోవడం ఏది వీలైతే అది చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా మీరు ఈ యొక్క ఆపద పరిస్థితుల నుంచి బయటకు వచ్చేసి ఈ సెప్టెంబర్ నెలలో అద్భుతాలు మీరు చూస్తారు శుభమస్తు